ఈ కాంగ్రెస్ పార్టీ మొన్ననే తెలంగాణలో కేసీఆర్ మీద కోపంతో జిహెచ్ఎంసీ పరిధిలో వాళ్ళకు ఓట్లు పడకపోవచ్చు, కానీ తెలంగాణ పల్లెల్లో ఓట్లేసి గెలిపిస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. రేవంత్ రెడ్డి గారు ఎన్ని హామీలు ఇచ్చిండో, 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనులు చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. నేను అడుగుతా ఉన్నా, ఒక్క బస్సులో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కడైనా ఇప్పటికి అమలైందా? ఆయన చెప్పిన మాట ఏంటిది? ఇతరులను విమర్శిస్తూ ఉండు, గురిగింజ తన కింద నలుపు ఎరగనట్టుగా ఆయనకు మందిని విమర్శించడం తప్ప, ఇతర పార్టీల మీద బురద జల్లుడు తప్ప, పూటకో మాట మాట్లాడడం తప్ప తాను ఇచ్చిన మాట మాత్రం ఇంతవరకు అమలు కాదు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, ప్రతి మహిళకు ప్రతి నెల 2500 రూపాయలు మీ అకౌంట్లలో వేస్తా అని చెప్పి వేసిండా? వేసిండా అమ్మా? ఇయ్యలేదా? ఎప్పుడు ఇస్తాడట అడిగిందా? రెండోది, 2000 పెన్షన్ జాగాలో 4000 ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? 4000 రూపాయలున్న పెన్షన్ 6000 ఇస్తా అని చెప్పిండా? చెప్పిండా? హ్యాండిక్యాప్డ్లకి, సకలాంగులకు, వికలాంగులకు 4000 ఉన్న పెన్షన్ 6000 ఇస్తా అని చెప్పి 2500 రూపాయలు ఇవ్వలే, 4000 పెన్షన్ పెంచలే. కళ్యాణలక్ష్మి 1,00,000 రూపాయలు సరిపోతలేదు, తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇయ్యలే, ఇచ్చిండా? నాలుగోది, చదువుకునే అమ్మాయిలకు స్కూటీ కొనిస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఆటోలు నడుపుకుంటే 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? అడ్డా మీది కూలి చేసుకునే వాళ్ళకి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇయ్యలే. ఇవాళ రైతులకు ఊర్లలో రైతు బంధు 10,000 జాగలో 15,000 ఇస్తా అని చెప్పిండు, క్వింటల్ వడ్లకు 500 ఎక్కువ ఇస్తా అని చెప్పిండు, 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఏ ఒక్కటి కూడా అమలు చేయలే. అమలు చేయకపోగా ఏమంటుండే ఇప్పుడు ఆయన? నేను హామీలు ఇచ్చినా కానీ అమలు చేద్దామంటే పైసలు లేవు. కేసీఆర్ లంకె బిందెలు ఇత్తడనుకొని వచ్చినా కానీ ఖాళీ బిందెలే ఇచ్చిండు కేసీఆర్, చిప్ప చేతికి ఇచ్చిండు కేసీఆర్ అంటాడు.
నువ్వు హామీలు ఇచ్చినప్పుడు నీకు సోయి లేదా? ఇది ఖాళీ కుండనా, లంకె బిందెనా? తెలంగాణ రిచ్ స్టేటా, అప్పుల కుంపటాన్ని తెలియదు, నీకు సోయి లేదా? కానీ ఎన్ని అడ్డదారులైనా తొక్కి అధికారం రావాలని చెప్పి ప్రయత్నం చేసింది తప్ప ఇవాళ ప్రజల మీద ప్రేమతో ప్రజలకు ఇచ్చిన ఆ వాగ్దానాలు అమలు చేసేటువంటి ఆలోచన ఆయనకు లేదని ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే, ఇక్కడ ఎంపీని గెలిపిస్తే ఢిల్లీకి పోయి మోడీ గారి దగ్గర అడుగుతారా? ఇల్లు అడుగుతారా? అడుగుతారా? అందుకే ఇవాళ కేంద్రంలో మళ్ళీ ప్రధానమంత్రి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మోడీ గారు వస్తారు. కాబట్టి రేపు మీ ఆశీర్వాదం దొరికి నేను ఎంపీని అయితే మీరు ఇప్పుడు ఏ సమస్యలు అయితే రోడ్ల సమస్య కావచ్చు, డ్రైన్ల సమస్య కావచ్చు, ఇవాళ పేదలకు ఇళ్ల సమస్య, డబుల్ బెడ్రూమ్ సమస్య కావచ్చు, మన పిల్లలకి ఉద్యోగాల సమస్య కావచ్చు, ఇవాళ మనకు ఫ్లై ఓవర్ల సమస్య కావచ్చు, ఇవాళ మెట్రో రైలు సమస్య కావచ్చు, ఇవన్నీ పరిష్కరించే బాధ్యత నా చేతుల్లో పెట్టమని చెప్పి మిమ్మల్ని వేడుకుంటూ, నాకు నా మాటలేం కొత్త కాదు మీకు, నా గురించి మీకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి నాకు ఇంకా చాలా మీటింగ్స్ ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పి చేస్తూ, ఎన్ని కుల అంటే సబ్బండ వర్ణాల జాతుల మీ ఆశీర్వాదం పొందే భాగ్యం కలిగినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుసుకున్న. భారత్ మాతాకి.